అదుపు తప్పిన ఆటో, 13 మంది విద్యార్థులకు గాయాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలో మంగళవారం విషాదకర సంఘటన చోటు చేసుకుంది. పాఠశాల విద్యార్థులతో వెళ్తున్న ఆటో రాళ్ళవంక వద్ద అదుపు తప్పి బోల్తా పడడంతో 13 మంది విద్యార్థులు తీవ్రంగా గాయపడ్డారు. వేపనపల్లి గ్రామానికి చెందిన 13 మంది విద్యార్థులు ఆటోలో రాగిమానుపెంట హైస్కూల్కు బయలుదేరారు. మార్గ మధ్యలో రాళ్ళవంక సమీపానికి రాగానే ఆటో డ్రైవర్ నియంత్రణ కోల్పోవడంతో వాహనం ఒక్కసారిగా బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఐదుగురు విద్యార్థులకు తీవ్ర గాయాలు కాగా, ఎనిమిది మంది స్వల్ప గాయాలతో బయటపడ్డారు. తీవ్రంగా గాయపడిన వారిలో ఇద్దరు విద్యార్థులకు కాళ్లు విరగడంతో వారిని తక్షణమే చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మిగిలిన ముగ్గురు తీవ్ర క్షతగాత్రులను బంగారుపాళ్యం ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. స్వల్ప గాయాలైన విద్యార్థులకు ప్రథమ చికిత్స అనంతరం డిశ్చార్జ్ చేశారు. ప్రమాద వార్త తెలిసిన వెంటనే డీఈఓ రాజేంద్ర ప్రసాద్ ఆసుపత్రికి చేరుకున్నారు. బాధితులను పరామర్శించి మెరుగైన వైద్యం అందేలా చూడాలని వైద్యులను కోరారు. ప్రమాదంపై సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అతివేగమా లేక సాంకేతిక లోపమా అనే కోణంలో విచారణ జరుపుతున్నామన్నారు.
డ్రైవర్ పక్కన కూర్చున్నాడు. పాలు దెబ్బలు అయితే కూర్చున్నాడు.
వాళ్ళు ఆ పక్క రైట్ సైడ్.
ఆటో రైట్ సైడ్ కూర్చున్నారు, డ్రైవర్ ఆ పక్క కూర్చున్నారు, మీరు ఈ పక్క కూర్చున్నారు. డ్రైవర్ రైట్ ఉంటారు, మీరు లెఫ్ట్ ఉంటారు. ఐదు మంది కూర్చున్నారు ఆ సీట్ డ్రైవర్ దగ్గర. ఒక సీట్లో ఐదు మంది డ్రైవర్.
ఏమంటారు, 30 రోజులు 40 రోజులు ఉందయ్యా. చూసుకొని నేను చూశాను, నేను స్కూల్ దగ్గర మిమ్మల్ని చూశాను.
అక్కడ గుడి దగ్గరికి వెళ్ళాం మేడం, మాకు తెలీదు. మళ్ళీ ఎవరో చెప్తే మళ్ళీ వేరే ఆ పిల్లలకి చాలా ఇబ్బంది.
ఎక్స్రే తీసినారు, ఎవ్రీథింగ్ ఓకే అన్నారు. ఫస్ట్ ఎయిడ్ చేసినారు.
మీకు ఎక్కడ?
అబ్బాయికి షోల్డర్.
షోల్డర్ ఏం కాదు, చెయ్యి ఎత్తడానికి వస్తుంది కదా?
ఇప్పుడు లేపుకోండి.
పెయిన్ కిల్లర్ ఏమైనా ఇచ్చినారా?
ఇచ్చారు, టెస్ట్ చేసుకున్నారు. టాబ్లెట్స్ ఇచ్చారా?
ఇచ్చినారు సార్.
మీరు అంతమంది ఉన్న ఆటోలో ఎందుకు వస్తున్నారు బాబు? అవునా? జాగ్రత్తగా రావాలి కదా.
రోజు అట్లా వస్తారా?
మీరేనమ్మా? మీరేనా?
పేరెంట్స్ మీరు.
మీరు కొంత ఆ ఆటో వాడిని కొంత అంతమంది లేకుండా రెండు ట్రిప్పులు తిరగమనండి. చూడండి, ఏమన్నా కాంట్రా ఐదారు తాకితే ఏమన్నా కష్టం కదా. ఏమా, ఏదో చిన్న దెబ్బలు పడినాయంటే పర్వాలేదు, వేరే ఏమన్నా అయితే. అందరు 10th class అందరూ వెరీ గుడ్. మళ్ళీ చదువుకోవడానికి కష్టం కదా మీకు ఏమన్నా అయితే.
మార్నింగ్ క్లాస్కి బయలుదేరారు.
ఏమరా? అవును కదా, జాగ్రత్తగా రావాలా. ముందు కూర్చున్నారా? డ్రైవర్ అటువైపు ఇటువైపు అట్లా కూర్చోకూడదు, అర్థమైందా కదా? కూర్చున్నప్పుడు చెయ్యి మీరు వదిలేస్తున్నారనుకో, ఏమవుతారో ఏమో తెలియదు మీకే. ఏమా, ఓకేనా? అందులో మన పల్లెల్లో రోడ్లన్నీ ఏం బాగా.